Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 119:50 వచనం. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన కష్ట సమయాల్లో, మన దుఃఖ సమయాల్లో మనల్ని బలపరిచేది దేవుని వాక్యమే. మన శరీరానికి ఆహారం ఎంతైతే అవసరమో మన హృదయానికి దేవుని వాక్యము అంత అవసరమై ఉన్నది. మన మనసుకు ఎంతో ఆదరణ కలుగజేస్తున్నది. అయితే ఒక సహోదరి, మేరీ అని ఒక సహోదరి ఉండేది. తను తన ఉద్యోగం కోల్పోయింది, తల్లిదండ్రులను కోల్పోయింది. తన అమ్మమ్మ ఇచ్చిన బైబిల్ని తను జ్ఞాపకం చేసుకొని ఆ బైబిల్ని తీసి చదివినప్పుడు ఇదే వాక్యం దేవుడు తనతో మాట్లాడాడు. ఏమనంటే, నీ వాక్యం నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగజేస్తున్నదని. మన కష్ట సమయాల్లో, మన దుఃఖ సమయాల్లో దేవుని వాక్యం మనల్ని బ్రతికించేదిగా, నడిపించేదిగా ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, దేవుని వాక్యము మన కష్ట సమయాల్లో, మీరు ఏ దుఃఖంలో ఉన్నా దేవుని వాక్యము ప్రతిదినము మనల్ని ఆదరిస్తూనే ఉంటుంది, నడిపిస్తూనే ఉంటుంది. కాబట్టి బాధలో నెమ్మది కలిగించే దేవుని వాక్యం వినడం ద్వారా, దేవుని వాక్యం చదవడం ద్వారా ఎంతో ఆదరణ పొందుకుంటాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.